Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గుడ్ మార్నింగ్. ఇలా వేసరికి అయితే 6:30 అయింది. ఇక నైట్ అయితే బాసనలు తోమి గ్యాస్ కూడా అంతా క్లీన్ చేసి పెట్టుకుంటాను నైటే. మార్నింగ్ లేవగానైతే నైట్ పాలు ఉంటే ఇక పిల్లలకైతే అనేసి అయితే పాలు వేడి చేసేస్తున్నాను. ఇక dosa పిండి అయితే నైట్ మిక్సీ పట్టేసి పెట్టాను. మంచిగా వంగింది చూడండి, ఏ విధంగా వంగిందో, మంచిగా వంగింది. ఇక దాంట్లో అయితే ఇప్పుడు ఉప్పు కలిపేసి పక్కన పెట్టేస్తాను. ఒక 5 నిమిషాలు ఉప్పు కలిపేసి మంచిగా కలిపి పెట్టినాం అనుకో, దోశలు కూడా వేసేటప్పుడు కూడా చాలా మంచిగా వస్తాయి. ఇక మళ్ళీ వేసే ముందు కూడా దాంట్లో నేను చక్కెర కూడా ఏం కలపను, ఒక సాల్ట్ ఒకటైతే కలుపుతాను. కలర్ కూడా అయితే మంచిగా వస్తాయి. మెంతులు అవన్నీ వేసుకుంటాం కాబట్టి. ఇక అటుకులు ఉంటేనేమో మిక్సీ పట్టేటప్పుడు అటుకులు వేస్తాను, అటుకులు లేకపోతే అన్నం వేస్తాను. మన హోటల్ స్టైల్లో వస్తుంది dosa మాత్రం పర్ఫెక్ట్గా. నేనైతే ఎప్పుడు చేసినా ఆ విధంగానే వేస్తాను. కాకుంటే చేసే ప్రాసెస్లో ఉంటుంది. అది dosa వేసేటప్పుడు గ్యాస్ సిమ్లో పెట్టుకోవాలి. వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ కంటే కొంచెం ఎక్కువ పెట్టేసి దాన్ని కొద్దిసేపు మంచిగా గాలినిస్తే ఒక్క dosa మొత్తం ఒక్క తీరుగా మంచిగా గాలిపోతుంది, కొంచెం క్రిస్పీగా ఉంటుంది. మనం ఏ విధంగా తినాలనుకుంటే ఆ విధంగా కాల్చుకోవచ్చు. కొందరేమో చక్కెర వేస్తారంట, కాకపోతే నేను చక్కెర అయితే ఏమైనా, కాకపోతే దోశలు మాత్రం మంచిగా వస్తాయి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే వీడియో కూడా రికమెండేషన్లకు వెళ్తుంది. చాలామంది చూస్తున్నారండి, లైక్ ఇవ్వడం లేదు. ప్లీజ్ అండి, రిక్వెస్టెడ్గా అడుగుతున్నాను, ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా వీడియో కూడా ఏ విధంగా ఉందనేసి కామెంట్ చేయండి. ఉప్పు కలిపేసి మంచిగా కలిపేసి అయితే పక్కన పెట్టేసాను. ఒక 5 నిమిషాలు కలిపేసి పిండి మంచిగా చట్నీ కూడా వేసేసరికి నానిపోతుంది కదా అనేసి పెట్టేసి ఇక చట్నీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక పాలు ఒక సైడ్ పెట్టేసి ఇంకో సైడ్ అయితే పల్లీలు పచ్చిమిర్చి అయితే వేయించేస్తాను. ఈరోజు అయితే palli chutney, పల్లీలలో కొంచెం కొబ్బరి కూడా వేసి palli chutney, పల్లి కొబ్బరి చట్నీ కలిపి కలిపి చేసేసాను చట్నీ కోసం అయితే. ఇక పిల్లలైతే palli chutney అయితేనే మంచిగా తింటారు, ఇంకా వేరే చట్నీ ఏం చేసినా సరిగా తినరు. అందుకోసం అయితే ఎక్కువ palli చట్నీనే చేస్తుంటాను. దాంట్లో టమాటాలు కూడా వేసినా కూడా అంత అయితే ఏం తినరు వాళ్ళు. ఇక మా చిన్నమ్మ అయితే ఇంకా అసలే తినదు. ఇక పల్లీలు పచ్చిమిర్చి అయితే వేయించేస్తున్నాను. ఇంకా వాళ్ళు లేవలేదు, ఇక వాళ్ళకైతే హీటర్ పెట్టేశాను. అక్కడ నీళ్ళు వేడవుతున్నాయి. ఇక చట్నీ చేసిన తర్వాత వాళ్ళకి స్నానాలు చేపిస్తే ఇక వాళ్ళ మా ఆయన అయితే ఇక దోశలు వేస్తుంటాడు మళ్ళీ. ఆ లోపు నేను పల్లీలు పచ్చిమిర్చి వేయించి పక్కన పెట్టేద్దామనేసి అయితే పల్లీలు పచ్చిమిర్చి అయితే వేయించుతున్నాను.
ఈరోజు మండే కదా, ఈరోజు నుండి అయితే వాళ్ళకి ఎగ్జామ్ స్టార్ట్. ఇక నిన్నైతే ఎగ్జామ్ కొంచెం ప్రిపేర్ అయ్యారు. నైట్ అయితే సండే మార్కెట్ ఉండే, మార్కెట్ వేసిన తర్వాత వాళ్ళనైతే ఇక కొంచెం ఎగ్జామ్కి ప్రిపేర్ చేయించాను ముగ్గురిని. ఇక చదివిరు నైటు. ఇక 6:30కి 6:45కి లేసి అయితే ఇక రెడీ అవుతుంటారు. ఇక మా ఆయన ఉన్నాడు కాబట్టి అంత టెన్షన్ అయితే ఏముండదు. ఇక వాళ్ళకైతే వాటర్ బాటిల్స్ కడిగేస్తున్నాను. ఇక వాటర్ బాటిల్స్లలో అయితే కడిగే ముందు కొంచెం గల్లుప్పేసి అయితే కడుగుతాను నేను. ఎందుకంటే మనం అట్లా కడిగితే మనం చేయి పెట్టి అయితే కడగలేము లోపల. బాటిల్స్ కడిగేది ఉంటుంది కానీ అదైతే ఇన్ని ఏం యూజ్ చేయను. తీసుకొచ్చినా కానీ ఎందుకో నాకు అది నచ్చలేదు, అదైతే ఏం యూజ్ చేయను నేను. ఇలాగే సాల్ట్ వేసి మంచిగా కడిగేస్తే నీట్గా అయిపోతుంది బాటిల్ లోపల. ఇక పైన అయితే సబ్బెట్టి పైన కడిగేస్తాను. ఎప్పుడైతే ఈ విధంగానే వేస్తాను. పిల్లలు అయితే వాటర్ బాటిల్స్ కడగడం ఈ విధంగా ఎంతమంది చేస్తారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మంచిగా లోపల కూడా తొందరగా క్లీన్ అయిపోతుంది ఈ విధంగా గల్లుప్పేసి వేస్తే. ప్లీజ్ అండి ఒక లైక్ ఇవ్వండి వీడియోకైతే. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. ఎండ్ వరకు చూసిన తర్వాత వీడియో ఏ విధంగా ఉందనేసి కామెంట్ కూడా చేయండి. వాటర్ బాటిల్స్ కడిగిన తర్వాత అయితే ముగ్గురికి వాటర్ బాటిల్స్ అయితే నింపేస్తున్నాను. ఈలోపు పచ్చిమిర్చి పల్లీలు కూడా చల్లారిపోతాయి కదా అనేసి అయితే వాటర్ బాటిల్స్ నింపేస్తున్నాను. ఇంకా మా ఆయన అయితే లేవలేదు. లోపలేమో చాలా వేడిగా ఉంటుంది, డోర్ తీస్తే చల్లగా ఉంటుంది అనేసి నైట్ టైంలో డోర్ తీస్తే దోమలు అయితే ఫుల్ దోమలు వస్తున్నాయి. నైట్ అయితే అసలు నిద్ర పోనివ్వలేదు దోమలు అయితే మమ్మల్ని. మా కన్నయ్య వాడుకోలేదు, నన్ను వాడుకోనివ్వలేదు. ఈ బాటిల్లో వాటర్ నింపేసరికి అయితే పల్లీలు చల్లారిపోయినాయి కదా, ఇక పల్లీలు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఈరోజు అయితే కొంచెం కొబ్బరి కూడా వేసాను. ఇక కొబ్బరి ఉంటేనే వేస్తాను, లేకపోతే ఏమయ్యాను. ఇక మొన్న ఫ్రైడే రోజు కొట్టింది ఉన్నది కదా అనేసి అయితే ఇక వేసాను, కొంచెం బాగుంటుంది చట్నీ అనేసి అయితే. దాన్ని నీట్గా కడిగేసి అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని కొబ్బరి అయితే దాంట్లో వేస్తున్నాను. ఇంకా అది మిక్సీ పట్టేసరికి ఇక మా ఆయన కూడా లేసి అయితే వచ్చేసిండు. నేనైతే చట్నీ పోపు చేస్తుండే. ఇక వాటర్ వేడైనా పిల్లలకి స్నానాలు చేయించంటే నేనైతే స్నానాలు చేయించడానికి వెళ్ళిన. ఇక ఆలోపు అయితే దోశలు వేసి అయితే పెట్టిండు. వేసి పిల్లలకి ఇక స్నానాలు ఒక్కొక్కరు చేసిన వాళ్ళు చేసినట్టుగా అయితే ఇక టిఫిన్ అయితే చేస్తారు. dosa చూడండి, ముందు పిండి కలిపి పెట్టుకుంటే ఎంత బాగా వస్తుంది, చాలా స్మూత్గా వస్తుంది, క్రిస్పీగా ఉంటుంది. దోశలు వేయడంలో అయితే మా ఆయన చాలా పర్ఫెక్ట్ అండి, బాగా వేస్తాడు, ఫాస్ట్గా కూడా వేస్తాడు. మ్యాక్సిమం dosa వేసినంటే ఆయన ఇంటి దగ్గర ఉంటే ఆయన్నే వేస్తాడు, నేను కూడా ఏమయ్యాను.
ఇక వాళ్ళిద్దరికి స్నానాలు పోస్తే చిన్న ఆమె తింటుంది, పెద్ద ఆమె అయితే రెడీ అవుతుంది. ఈయన ఇప్పుడే లేచిండు, అప్పుడే 7:30కి ఏమో లేచిండు. ఇక బ్రష్ చేయమంటే పేస్ట్ పెట్టిస్తే బ్రష్ చేస్తలేడు. ఇక చేయమని చెప్తే ఇక ఆయనకు బ్రష్ చేపియాలి, స్నానం చేయించాలి. ఈ వడలు అయితే రెడీ చేసి తిన్న తర్వాత స్కూల్కి అయితే పంపించేసాను. ఇక మా ఆయన అయితే తీసుకొని వెళ్ళిండు. ఆయన తీసుకొని వెళ్ళిన తర్వాత ఇల్లు మొత్తం అన్నీ ఎక్కడెక్కడ సర్దేసి ఇల్లు అయితే తుడుస్తున్నాను. మండే కదా, పూజ చేయాలి ఈరోజు. ఇక మా ఆయన ఫస్ట్ షిఫ్ట్ ఉంటే మార్నింగే చేస్తాం. ఇక ఇంటి దగ్గర నైట్ షిఫ్ట్ కదా ఈ వీక్ నుండి అనేసి అయితే ఇక కొంచెం లేట్గానే చేస్తాం. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే పూజ చేస్తాను. 9కి అట్లా పూజ అయిపోతుంది ఇక మార్నింగ్. అయితే ఇక Sunday, Monday, Tuesday, Friday weekly 4 days అయితే కంపల్సరీ పూజ అయితే ఉంటుంది మా ఇంట్లో. ఇక సండే మండే అయితే నాన్ వెజ్ తినము. మాకు మల్లన్న దేవుడు ఉన్నాడు మా ఇంట్లో. ఇక ఇల్లుకి తూడ్చేసి ఇల్లు ఊకడం అయిపోయింది. ఇక్కడ తూడ్చేస్తున్నాను. ఇక పూజ చేసేది ఉన్నా లేకున్నా మాత్రం రోజైతే కంపల్సరీగా ఇల్లు తుడుస్తాను. చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి డోర్ మ్యాట్స్ కూడా అన్ని రోజు రోజు వండేసుకుంటాను. ఇల్లు ఎంత నీట్గా పెట్టుకుంటే పిల్లలు కూడా అంతే హెల్తీగా ఉంటారు కదా అనేసి అయితే రోజు రోజు అయితే క్లీన్ చేసుకుంటుంటాను. ఇక్కడైతే ఇల్లు తుడవడం అయిపోయింది. ఇక ఇల్లు తుడవడం అయిపోతే మా ఆయన అయితే లోపల పూజ చేస్తున్నాడు. నేను బయట కడిగేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయితే టిఫిన్ చేసుకోవచ్చు. ఈరోజు అయితే నా ముగ్గు చూడండి ఏ విధంగా ఉందో. బయట కడిగేసి ముగ్గు అయితే వేశాను. ఆ ముగ్గు ఏ విధంగా ఉందో నా ముగ్గుకు ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. అలాగే ఇక్కడైతే పూజ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు పూజకైతే నిన్న మార్కెట్లో బనానా తీసుకొచ్చిన. ఇక ప్రసాదంగా అయితే బనానాలు ఉన్నాయి కదా అనేసి అయితే పూజ చేసేసి ఒక బనానా అయితే పెట్టేశాము. ఇక పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఇక దోశలు వేస్తుండే. కరెంట్ మాకు ఈరోజు 9కి పోతే ఆఫ్టర్నూన్ 12, మార్నింగ్ 9కి పోయింది కరెంటు, ఆఫ్టర్నూన్ 12కి వచ్చింది.
పప్పు అయితే వేస్తున్నా. పప్పులకైతే
మళ్ళా స్టార్ట్ అని చెప్పు.
ఫ్రెండ్స్ ఈరోజు మండే కదా, పప్పు అయితే వేస్తున్నా. పప్పులకైతే పప్పు ముందే కడిగేసి పెట్టిన. ఒక 10 మినిట్స్ తర్వాత పప్పు నానిన తర్వాత దీంట్లో క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసి అయితే వేసుకున్నాను. దీంట్లోనే కొంచెం పసుపు,
ఏ?
ఆయిల్ అయితే పోసుకున్నాను. అయితే ఉడకబెట్టేస్తాను ఇప్పుడు.
ఇక టిఫిన్ చేసిన తర్వాత అయితే పప్పు చేశాను. ఇంకా బట్టలు అయితే పిండడం కూడా అయిపోయింది అప్పటికి. ఇక పిల్లలు వచ్చే టైం కూడా అయిందనేసి, వచ్చే టైం కాదు వచ్చేరు కూడా ఆల్రెడీ. వాళ్ళు వచ్చేసరికి అయితే అన్నం వండేసాను, పప్పు కూడా ఉడకబెట్టి పెట్టేశాను. ఇక పప్పు అయితే పోపు చేసుకుంటున్నాను నేను ఇక్కడ. పప్పులు అయితే నేను టమాటా వేయను, పప్పు చారు వేస్తేనే టమాటా, సారీ టమాటా అంటున్నా, చింతపండు అయితే ఏమయ్యానండి. పప్పులా టమాటాని కొంచెం ఎక్కువ వేసి వేస్తాను, బాగుంటుంది టేస్ట్. ఇక చింతపండు అయితే ఎక్కువ ఏం వేసుకోను నేను పప్పులో. ఇక అవన్నీ వేసి అయితే చేసి పోపు అయితే చేస్తున్నాను ఇక్కడ. ఎల్లిపాయలు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పసుపు ఇవన్నీ వేసుకొని లాస్ట్లో కొంచెం ఇంగువ వేసాను, స్కిప్ అయింది. ఇంగు వేసి అయితే పోపు చేసుకున్నాను. పోపు చేసుకున్న తర్వాత కొంచెం ఒక 5 నిమిషాలు దాన్ని మసలు పెట్టేసి ఇక గ్యాస్ ఆఫ్ చేసుకుంటే కొంచెం కొత్తిమీర వేసి గ్యాస్ ఆఫ్ చేసుకుంటే పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇక సండే కానీ మండే కానీ ఇక వీక్లీ వన్ టైం అయితే ఖచ్చితంగా పప్పు చేస్తాను. ఇక లాస్ట్లో అయితే కొత్తిమీర వేస్తున్నాను. ఇక్కడ కొత్తిమీర వేస్తే పప్పు అయితే అయిపోయినట్టుంది. ఇక పిల్లలు వచ్చారు కదా, తింటారు మళ్ళీ ఆకలి ఆకలి అంటారు అనేసి అయితే ఇక ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసాను. కరెంటు పోవడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది ఇంకా వంటకి, లేకపోతే తొందరనే అయిపోయేది. ఈ రోజుకైతే వీడియో అంతే. ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం ఎండ్ దాకా చూడడానికి అయితే ట్రై చేయండి. ఈ పప్పు అయితే అయిపోయింది. లాస్ట్లో చూడండి ఏ విధంగా వచ్చిందో, కలర్ సూపర్గా ఉంటుంది, టేస్ట్ అయితే. ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, పప్పు అయితే చాలా బాగుంటుంది. Thank you for watching.